A P Polycet twenty twenty four counselling కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో గైస్, నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఖచ్చితంగా మీకు చెప్తున్నా, సో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. వీడియో ఎండ్ వరకు చూసాకైతే ట్రై చేయండి. అట్ the same time నేను చెప్పేది ఏమంటే, సో మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ అయితే మిస్ కాకండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే చాలామంది స్టూడెంట్స్ అయితే diploma students so phase one counselling and phase two counselling, phase three ఉంటుంది అనుకున్నారు. కాకపోతే ఫేజ్ త్రీ ఫైనల్గా అయితే లేదు. సో రెండే రెండు కౌన్సిలింగ్లు అయితే ఉంటాయన్నమాట. సో ఖచ్చితంగా మీరు నెగ్లెక్ట్ చేయకండి. సో ఏ ఏ కాలేజెస్ పెట్టాలో ముందుగానే డిసైడ్ అయితే చేసుకోండి. ఇకపోతే మనకు కౌన్సిలింగ్ అనేది అయితే రేపటి నుంచి స్టార్ట్ కాబోతుంది. మీరైతే స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు కదా. సో రిజిస్ట్రేషన్ అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది, ప్రతి ఒక్క student mandatory. So next month second వరకు అయితే మనకి ఛాన్స్ ఉందన్నమాట. ఓసీబీసీ వాళ్ళు seven hundred rupees and S C S T వాళ్ళకైతే ఆల్మోస్ట్ వాళ్ళకి ఎప్పుడు తక్కువే కదా. సో టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇకపోతే గైస్, నేను చెప్పేది ఏమంటే, సో పాలిసెట్లో మీకు ఎంత ర్యాంక్ వచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి. At the same time S V polytechnic college ఉంది, సో జేఎన్టీ పాలిటెక్నిక్ కాలేజెస్ ఉన్నాయి చాలా వరకు. సో ఇంకా చూసుకున్నట్లయితే ఆంధ్ర పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది. సో టాప్ కాలేజెస్ కూడా ఏవే ఉన్నాయి అన్న దానిపైన అయితే మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ అందరి కోసం అయితే నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఒకసారి మన ఛానల్లో వెళ్ళి చూసేయండి. సో మీకు ఇంకా ఏ కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కటైతే మీరు సో డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకున్న తర్వాతే మీరు కాలేజ్లో జాయిన్ అవ్వండి. సో నేను కూడా ఒకప్పుడు డిప్లొమా చేశాను, నాకు ఫుల్ అవగాహన అయితే ఉంది, ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను కూడా. సో కింద టెలిగ్రామ్ గ్రూప్ లింక్ కూడా ఉంది, మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయిపోయి నన్ను కాంటాక్ట్ అవ్వండి ఏమైనా డౌట్ ఉంటే. సో ప్రతి ఒక్కరైతే కౌన్సిలింగ్ రెడీగా ఉండండి గైస్.